సో డిఆర్ గారిని నోట్ చేసుకుని సైడ్ నుంచి ఇవ్వాలి యూనిట్స్ కూడా. పుల్లంపేట.
సార్, ఇది ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేస్తాం సార్. లాస్ట్ మంత్ వచ్చింది సార్.
మన్నూరు. ఇంకా మదనపల్లి ఎస్టీపీఎల్ కూడా 9 కేసు ఉన్నాయి సార్. మదనపల్లి మీకు నేను చెప్తాను, మీకు ఐడి ఉంది కదా. మదనపల్లి ఫస్ట్ 363/24.
చేసి దాంట్లో రిపేర్ లేకుండా, నాసిరకం వస్తువులు లేకుండా, మీరే దగ్గర ఉండి వాటర్ ఎవరన్నా కాంట్రాక్ట్ చేయండి, ఎందుకంటే మళ్ళీ ఎప్పుడు డబ్బు రాదు. వాటర్లో ప్రిన్సిపాల్ చెప్పేది ఎవరు కూడా రేపు కాంట్రాక్ట్ టెండర్ అయిన తర్వాత ఒకే మాట అడిగినాం. ఎవరిని? మీ మినిస్టర్. ఎప్పుడు మన అసెంబ్లీ జరిగేటప్పుడు మీకు బస్సులు తీసుకురాని నా దగ్గర ఇప్పించుకున్నాను, నాకు ఏమైనా సాయం చేస్తామంటే అప్పుడు జిల్లాలో
రమ్మా. పైకి ఎత్తు. వెనక్కి రాయు ఇరా. అన్నా, ఇటు చూడండి అన్న. మీరు ఈ పక్క రండి. మీరు ఇటు పక్క రండి, ఇటు పక్క.
టెండర్ అయిపోతా అంటే 10 హాస్టల్లో నీట్గా రెడీ చేసే బాధ్యత మాది.
నేనేనా పైకి ఎందుకు కొడతారు మీరు?
దానికి మాలేదు కదా.
మీరు సైడ్కు ఉండండి, ఆ పక్క ఈ పక్క మేడం. మీరు సైడ్కు ఉండండి, అట్లా ఇట్లా. వార్డెనేనా అయినా? వార్డెనా మీరు?
వేరే వాళ్ళ దగ్గర స్పాన్సర్ తీసుకోండి. ఆడపిల్లలకి ఎప్పుడు కావాలని బయటికి
జాయింట్ కలెక్టర్ గారి అధ్యక్షతన డివిఎంసి మీటింగ్ జరిగింది. ముఖ్యంగా మా ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఎవరైతే బడుగు బలహీన వర్గాలు ఉన్నారో వాళ్ళ అభ్యున్నతి కోసం పనిచేసేదానికి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. దానిలో భాగంగానే ఏదో తూతూ మంత్రంగా కాకుండా ఎవరైతే జిల్లా స్థాయిలో ఎస్సీ ఎస్టీలు కష్టాలు అనుభవిస్తున్నారో వాళ్ళ యొక్క సమస్యలను మొరబెట్టుకునేదానికి ఈ కమిటీ యొక్క ముఖ్య ఉద్దేశం. దీనిలో భాగంగా జిల్లాలో జరుగుతున్న సమస్యలపై ప్రతి ఒక్కసారి సమీక్షించుకుంటాం. దానిలో భాగంగానే ఈరోజు ఇక్కడ సభా భవనంలో ఈ కార్యక్రమం చేపట్టాం. ముఖ్యంగా ఈ 6 నెలల్లో ఏం చేస్తున్నాం, రాబోయే కాలంలో ఏవైతే చర్యలు తీసుకుంటే వారి అభ్యున్నతి కోసం ఈ జిల్లా అయితేనేం రాష్ట్రంలో అయితేనేం మంచి జరుగుతుందో చేసే కార్యక్రమాలు బేరీజు వేసుకుంటున్నాం. ముఖ్యంగా రాబోయే కాలంలో కూడా ఇండ్లు లేని వారికి ఇండ్లు ఇప్పివ్వడం, స్థలాలు కేటాయించడం, పెన్షన్దారులు నిజమైన లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ జనవరి ఫిబ్రవరి మాసంలో రాబోతున్న ఈ హౌసింగ్ స్కీమ్ అయితేనేం పెన్షన్ స్కీమ్ అయితేనేం దాంట్లో తగు విధమైన చర్యలు తీసుకొని వారి యొక్క అభ్యున్నతి కోసం పాటుపడే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. అలాగే వివక్ష అనేది ప్రతి ఒక్క దగ్గరగా ఉంది. ముఖ్యంగా మన భారతదేశంలో దాదాసాహెబ్ అంబేద్కర్ గారి స్ఫూర్తితో రాజ్యాంగం పట్ల గౌరవంతో ఈ ప్రభుత్వాలన్నీ పనిచేస్తున్నాయి. ముఖ్యంగా ఈరోజు మా కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో రాబోయే 4.5 సంవత్సరంలో వాళ్ళ అభ్యున్నత కోసం ప్రతి ఒక్కరికి ఈరోజు పెన్షన్లు ఇస్తున్నాం, అలాగే స్టోర్ బియ్యం ఇస్తున్నాం. ఎస్సీ ఎస్టీ వర్గాలకు వాళ్ళ కాలనీలో ఏవైతే మౌలిక వసతులు ఏమేమి కావాలో అవి సక్రమంగా అందుతున్నాయా లేదా, అలాగే సమాజంలో వాళ్ళ పైన ఇప్పటికైనా వివక్ష ఉంది తగ్గిందా, అలాంటివన్నీ బేరీజు వేసుకొని ఈ కమిటీ మీటింగ్లు పెట్టుకోవడం జరిగింది. తప్పకుండా పేదల పక్షాన, బలహీన వర్గాల పక్షాన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం పనిచేస్తుందని సగౌరవంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.